అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో ఒక టేస్టీ అండ్ హెల్తీ స్నాక్ తయారు చేసుకుందాము. ఇది ఒక స్పెషల్ వడ అని చెప్పచ్చు. ఈ రైనీ సీజన్కి చాలా బాగుంటుంది. ఈ వడలు బయట కూర్చొని తింటూ చాయ్ తాగుతూ ఉంటే వాహ్ అదిరిపోతుందండి. అందులో ఈ వడలలో కూడా సంపూర్ణ ప్రోటీన్స్తో నిండి ఉండే ఈ వడలు ఆరోగ్యానికి కూడా మంచివే. ఎందుకంటే ఇందులో మనం అన్ని రకాల పప్పు ధాన్యాలు వాడతాము. ఈ క్రిస్పీ అండ్ టేస్టీ వడని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. పావు కప్పు మినపప్పు, పావు కప్పు కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ బియ్యం కూడా వేసుకోవాలి. మీ దగ్గర బియ్యం పిండి ఉంటే ఇప్పుడు బియ్యం నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఈ కందిపప్పు, శనగపప్పు వీటిని మాత్రమే వేసుకొని ఒకసారి కడిగి వాటర్ పోసి 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి. 4 నుంచి 5 గంటల వరకు నానబెడితే సరిపోతుంది. చూడండి, ఇవి బాగా నానాక ఒకసారి బాగా రుద్దినట్టు కడగండి. అప్పుడు పెసరపప్పు కందు ఉన్న పొట్టు పోతుంది. ఇలా బేడల్ని కడిగాక ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బేడల్ని పక్కకు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన పప్పుని ఒక కాటన్ క్లాత్పై ఆరబోసుకోవాలి. అవి ఆరేలోపు ఇందుకు కావాల్సిన ఉల్లిపాయను కట్ చేసుకుందాము. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరిగి పెట్టండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయని కొత్తిమీరని ఇలా ముందే తరిగి పెట్టడం వలన ఇందులో ఉన్న వాటర్ కూడా కొద్దిగా ఆరిపోతుందండి. వడ లూజ్ అవుతుంది అనే భయం లేకుండా ఇలా తరిగి పెట్టాము అంటే అందులో ఉన్న వాటర్ ఇంకిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 4-5 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, రుచికి సరిపడ్డ ఉప్పు, 4-5 వెల్లుల్లిపాయలు, 1 ఇంచు అల్లం తురుము వేసుకొని వీటన్నింటినీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆరబెట్టి పెట్టుకున్న బేడలు ఉన్నాయి కదా, వాటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, కొద్దిగా పరకగా గ్రైండ్ చేయండి. ఇలా అన్నీ గ్రైండ్ చేసుకున్నాక మనం తీసి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, అదే బేడలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. ఇందులోకే ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర వీటన్నింటిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు బేడలు ఆరిపోయాయి, ఉల్లిపాయలు ఆరిపోయాయి కాబట్టి మనకి ఇక్కడ ఎక్కువ తడి అనేది ఉండదండి. లేదు మనం అప్పటికప్పుడే చేస్తూ ఉంటే కొంచెం తడి ఎక్కువగా ఉంటే ఆయిల్ పీలుస్తుంది కదా, అలా కాకుండా ఉండాలి అంటే కొద్దిగా బియ్యం పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం బియ్యం కూడా వేసాం కాబట్టి మనకి ఇక్కడ బియ్యం పిండి అవసరం లేదు, అందులోనూ ఆరబెట్టాము. సో మనకు పిండి అనేది బాగా గట్టిగానే ఉంది. స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ని పెట్టి హీట్ అయ్యాక నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకుని రెండు అరచేతుల మధ్య పెట్టి ఇలా ఒత్తాలి. చూడండి, ఇలా ఒత్తి ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, షేప్ కూడా ఎంత బాగా వచ్చిందో. వడలు వేయగానే కదిలించకండి. ఇలా వేశాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా మంటని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. ఇవి కాలటానికి కూడా కొద్దిగా టైం ఎక్కువగానే పడుతుంది. అలా కాలితేనే మనకు లోపలి వరకు బాగా కాలి వడ అనేది బాగా క్రిస్పీగా వస్తుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టి కాల్చాము అంటే మనకు పైన చూడ్డానికేమో కాలినట్లే అనిపిస్తాయి, కానీ లోపల పిండి పచ్చిగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా టైం తీసుకున్నా పర్లేదండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక తీసి ఒక టిష్యూపై వేయండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉన్నా టిష్యూ పీల్చేస్తాయి. ఆయిల్ కూడా పెద్దగా ఏం పట్టదండి. చూడండి వడ కూడా ఎంత క్రిస్పీగా ఉందో కదా. అంతే అండి, crispy crispy all mix vada ready. ఈ వడని ఈవినింగ్ స్నాక్స్గా చేసుకుంటే చాలా బాగుంటాయండి. టీ తాగుతూ వేడివేడిగా వడ తింటూ ఉంటే ఈ చల్లని వాతావరణానికి వాహ్ సూపర్. ఈ రెయినీ సీజన్లో తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.